ఒక త్రిపుల్ వన్ సెక్షన్ పెట్టాలంటే గత పది సంవత్సరాల కింద ఆ ముద్దాయి మీద రెండు చార్ట్ షీట్లు మినిమం ఉండాలి ఇక్కడ ఏ ముద్దాయి మీద కూడా రెండు చార్జ్ షీట్లు ఈ అఫెన్సెస్ లేవు అయినా కూడా త్రిపుల్ వన్ పెట్టి వేధించినటువంటి పరిస్థితి ఫ్యాసిస్ట్ గవర్నమెంట్ ఖచ్చితంగా చెప్తున్నాను ఇది ఫ్యాసిస్ట్ ఫ్యాసిస్ట్ ధోరణి ఫ్యాసిస్ట్ పోకడ మాత్రమే త్రిబుల్ వన్లో చెప్పబడినటువంటి ఏ అంశానికి కూడా వైసీపీ కార్యకర్తలు సోషల్ మీడియా పోస్టింగ్ పెట్టిన కార్యకర్తలు ఏ కార్యకర్త కూడా ఆ చట్టం కింద రాడు అనేది మా ప్రధానమైనటువంటి వాదన గౌరవ సుప్రీంకోర్టు వారు వారు మా వాదనలు మందించి ఏ కేసులో కూడా ఏ ముద్దాయి మీద కూడా కంటిన్యూంగ్ అఫెన్స్ కింద రెండు షీట్లు ఉన్నాయా లేవే ఈ ఈ పోస్టింగ్స్ ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఉన్నది కదా అప్పుడు ఉండేటువంటి చట్టం ఐపీసీ కదా మీరు బిఎన్ఎస్ వన్ తీసుకొచ్చి ఇంతమంది వేల మంది కార్యకర్తలను వేధించడం సబబు కాదు కదా చట్ట సమతం కాదు కదా ముఖ్యంగా ఒక ముద్దాయిని అరెస్ట్ చేస్తారు అతని కస్టడీలో పెట్టుకుంటారు అతని ద్వారా కన్ఫెషన్ ఎక్స్ట్రాక్ట్ చేస్తారు కన్ఫెషన్ ఒప్పుదల స్టేట్మెంటు దాని ద్వారా ముద్దాయిలు చేస్తున్నారు ఏ ఏ నుంచి జడ్ దాకా అదే ముద్దాయిని మళ్ళీ ఇంకో స్టేషన్ తీసుకుపోతున్నారు మళ్ళా కన్ఫెషన్ ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నారు మళ్ళా కొన్ని వందల మందిని ముద్దాయిలు చేస్తున్నారు ఈ విధంగా ఈ వలయం విష వలయం కొన్ని వేల మంది కొన్ని వందల మంది కార్యకర్తలు సోషల్ మీడియా కార్యకర్తలకి యమ పాశమైనటువంటి ఫ్యాసిస్ట్ ప్రభుత్వంలో ఈరోజు ఊరట జరిగింది గౌరవం సుప్రీంకోర్టు వారు చెప్పారు ఇవన్నీ క్వాష్ చేసుకునే దానికి అర్హులు క్వాష్ ఇవన్నీ గ్రౌండ్స్ మీరు చెప్పినవన్నీ ఖచ్చితంగా క్వాష్కి అర్హం కాబట్టి మీరు గౌరవ ఏపీఐ కోర్టుకి పోయి క్వాష్ పిషన్లు వేసుకోండి అప్పుడు దాకా రెడ్డి గారికి ప్రొటెక్షన్ కూడా ఇవ్వడం జరిగింది ఇది చాలా దుర్మార్గం త్రిబుల్ వన్ అనేది రెండు వందల నలభై ఆరు పార్లమెంటరీ కమిటీ రిపోర్ట్ యొక్క రిపోర్టును అనుసరించే బిఎన్ఎస్లో త్రిబుల్ వన్ సెక్షన్ పెట్టడం జరిగింది ప్రప్రథమంగా ఆ ఉద్దేశ పార్లమెంటరీ కమిటీ ఉద్దేశం ఏంటంటే ఈ త్రిబుల్ వన్ ఎందుకు తీసుకొస్తున్నారు బిఎన్ఎస్లు అంటే అప్పుడు దాకా ఉన్నటువంటి ఐపీసీ చట్టాల్లో ఐపీసీ సెక్షన్లో కొన్ని అఫెన్సెస్కి సరిగా ఇన్అడిక్వేట్ దాన్ని డీల్ చేయడానికి సరైన సెక్షన్లు లేవని భావించి రెండు వందల నలభై ఆరు పార్లమెంటరీ కమిటీ రిపోర్ట్లో చెప్పబడింది ఏంటంటే దోస్ ఐపీసీ సెక్షన్స్ ఎగ్జిస్టింగ్ వర్ నాట్ అడిక్వేట్ టు డీల్ సర్ సిచ్యువేషన్స్ ఏ సిచ్యువేషన్ చాలా స్పష్టంగా రాయబడ్డది పార్లమెంటరీ కమిటీ ఇచ్చిన రిపోర్ట్లో కాంట్రాక్ట్ కిలింగ్ ఎక్స్టార్షన్ ల్యాండ్ గ్రాబింగ్ బ్యాంక్ ఫ్రాడ్స్ ఫైనాన్షియల్ స్కామ్స్ వీటికి మాత్రమే ఐపీసీలో సరైన చట్టాలు లేవు కాబట్టి అందుకని బిఎన్ఎస్ తీసుకురావడం జరిగిందని పార్లమెంటరీ కమిటీలో చట్టం పాస్ చేసినప్పుడు గౌరవ పార్లమెంటు వారు పాస్ చేసినటువంటి చట్టంలో ముఖ్య ఉద్దేశం ఇది కానీ ఈ ఉద్దేశాలు తొంగలో దుక్క ఈ ఫ్యాసిస్ట్ గవర్నమెంటు సోషల్ మీడియాలో పెట్టినటువంటి ప్రతి పోస్ట్కి ఈ త్రిబుల్ వన్ బిఎన్ఎస్ వాడడం చాలా దుర్మార్గం ఇది ఖచ్చితంగా ఈరోజు గౌరవ సుప్రీంకోర్టు వారు ఇచ్చినటువంటి ఊరట వరం దీనికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశానుసారంగా ప్రతి కార్యకర్తను మనం రక్షించుకోవాల్సిన పరిస్థితి ఉందన్న ప్రతి కార్యకర్తకి మనం రక్షణగా నిల వలయంగా నిలబడాల్సినటువంటి సమయం ఆసన్నమైంది అనే వాళ్ళ ఆదేశంతో ఇంత దూరం పోరాడాం ఖచ్చితంగా ఈరోజు శుభదినం ప్రతి కార్యకర్తకే భరోసా ఇస్తున్నాం పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారి తరఫున భరోసా ఇస్తున్నాం ఇప్పుడు దాకా మీరు కర్కశమైనటువంటి పోలీస్ బూట్లతో నలిగిపోయినటువంటి ప్రతి కార్యకర్తకి భరోసా ఇస్తున్నాం ఇంక ఆటలు సాగనివ్వం ఇది మొదలు మాత్రమే దిస్ ఇస్ ది బిగినింగ్ దిస్ ఇస్ నాట్ ది ఎండ్